ఏం చేయకుండా సార్ ఇక్కడ పనిచేసినాడు.
మీకోసమని కాదు, ఆమె ఆ రోజు రిలీవ్ అయిపోయింది. అప్పుడు అన్ని చాలా చాలా
ప్రెస్ ముందర కూడా చెప్తా ఉన్నా ఏమని, కొత్తపల్లె పంచాయతీకి సంబంధించి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక బర్గెల్ గ్రౌండ్ ఎకరా 40 సెంట్లు అనుకుంటా శేఖర్, అంతేనా? ఎకరా 38 సెంట్ల స్థలం శ్మశాన వాటికకు సంబంధించి దాన్ని లెవెలింగ్ చేసేదానికి, అందులో ఉండే కంప తొలగించి లెవెల్ చేసేదానికోసం దాదాపుగా 47 లక్షల రూపాయలు, ఇంచుమించు ఓ లక్ష అటో ఇటో 47 లక్షల రూపాయలు పంచాయతీ నిధుల నుంచి డ్రా చేసుకున్నారు ఒక 3 నెలల కిందట. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు ఆ పని చేసింది, డ్రా చేసుకుంది. అక్కడికి పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరో ఫిర్యాదు చేస్తే స్థానికులు లెవెలింగ్ చేయలేదు, తూతు మంత్రం, 2-3 లక్షల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టినారు తప్ప మరొకటి లేదు, డబ్బులు కొట్టేసినారు అని చెప్పి స్థానికులు ఫిర్యాదు చేస్తే మా Proddatur municipal vice chairman Bangareddy, మా కౌన్సిలర్లు, మరొక వైస్ చైర్మన్ ఖాజా, జిల్లా పరిషత్ చైర్మన్ జ్యేష్ఠాది శారద, వీళ్ళందరూ కలిసి ఆ స్థలాన్ని పర్యవేక్షించి సంబంధించిన అధికారులకు ఫిర్యాదు చేయాలన్నది ఉద్దేశం. ఈ విషయాన్ని మరి పోలీసులంతకు పోలీసులే తెలుసుకున్నారో, తెలుగుదేశం పార్టీ తెలుసుకొని పురమాయించిందో మాకు తెలియదు. మా వాళ్ళనైతే ఈరోజు 10 గంటలకు ప్రెస్ మీట్ ఉంటే అక్కడనే ప్రెస్ మీట్ పెడతామని చెప్పినారు మా వాళ్ళు. ఎక్కడ? ఆ స్థలంలోనే, సుందరయ్య కాలనీ. ఎందుకు ప్రెస్ మీట్ అక్కడ పెట్టడం అంటే కన్నా ప్రజలకు సత్యం చూపించాలని. ఎక్కడో ప్రెస్ మీట్ పెడితే ఆ స్థలం గురించి సరిగా తెలియదు, ఆ స్థలము ఏ మేరకు లెవెలింగ్ జరిగింది, ఏ మేరకు జరగలే, అదంతా చూసినట్టు ఉంటుంది ప్రజలని చెప్పి ప్రెస్ మీట్ ఆన్నే పెడదామని చెప్పి ప్రెస్కు మెసేజ్ ఇస్తే మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే ఈ పెద్దలు ఆపుదల చేసినారో లేకుంటే పోలీసులే లా అండ్ ఆర్డర్ అనే విషయాన్ని చెప్పి ఆపినారో మాకైతే తెలియదు. మా వాళ్ళని జిల్లా పరిషత్ చైర్మన్ను బంగారెడ్డిని, మా మున్సిపల్ చైర్మన్ అయితే మా కౌన్సిలర్లను అక్కడికి పోవద్దని చెప్పి పోలీసులు ఆదేశించినారు. రాత్రి ఒకసారి తాలూకా సర్కిల్ ఇన్స్పెక్టర్ మదిలేటి గారు చెప్పినారు. మళ్ళీ తెల్లవారి ఉదయం తాలూకా ఎస్ఐ మహమ్మద్ రఫీ ఆయన పోయినారు. ఒక నోటీస్ బంగారెడ్డికి ఇచ్చినారు పోవద్దని చెప్పి, డిఎస్పీ గారు చెప్పినారని చెప్పి. మొత్తం మీద అక్కడికి పోవడం వలన శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకొని వద్దంటున్నాము, మీరు అక్కడ పోయి ప్రెస్ మీట్ పెడితే గొడవ జరుగుతుందేమో మా వాళ్ళు వస్తే అనే ఉద్దేశంతో చెప్తున్నారు పోలీసు వాళ్ళు. కానీ దీని వెనక ఉండే మర్మం ఏంటంటే మరి శివచంద్రారెడ్డి గారికి ఇష్టం ఉండట్లేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇష్టం ఉండట్లేదు ఆ స్థలాన్ని ప్రజలందరికీ చూపించడము, ఆ అవినీతి రామాయణాన్ని ప్రజలకు చూపించడం ఇష్టం లేదు కాబట్టి నిర్బంధించడం, బలవంతంగా నిర్బంధించడం ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నా నేను. ఎవరమైనా మనం ప్రజాస్వామ్యంలో ఎక్కడికైనా స్వేచ్ఛగా పోయే పరిస్థితి ఉంది, పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించే అధికారం ఉంది. ఇది ఇక్కడ అవినీతి జరిగింది, ప్రజల ధనాన్ని ఒక 40 లక్షలు 50 లక్షలు స్వాహా చేసినారు అని అంటున్నారు. మరి చూద్దాం, ఆ ప్రాంతాన్ని పరిశీలిద్దాం, నిజంగా ఆ భూమి లెవెలింగ్ జరిగిందా జరగలేదా, జరిగింటే ఏ మేరకు జరిగింది ఏ మేరకు జరగలే అనే విషయాన్ని ప్రత్యక్షంగా పరిశీలించిన పిమ్మట పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి ప్రజలకు చెప్పడం అనేది సమంజసము అని ఏ ప్రజాప్రతినిధి అయినా ఏ ప్రతిపక్ష పార్టీ నాయకుడైనా భావిస్తాడు. మేము అదే భావించినాం. మేము అక్కడికి పోతే తెలుగుదేశం పార్టీకి వచ్చిన నష్టమేంది? మమ్మల్ని అక్కడికి పోకుండా మా వాళ్ళను ఆపడానికి కావాల్సిన ప్రయత్నాల వెనుక ఉండే మర్మమేంది? మీరు తప్పు చేసినారనే కదా 47 లక్షలు మీరు డబ్బులు కొట్టేసినారు, అందుకు సంబంధించిన పని చేయలేదనే. మీరు రేపొద్దున పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి చెప్తారు మీరు ఏమని, చాలా తగ్గున్నది, ఆ గుంత బూడ్చినాము, కంప చెట్లు ఉన్నాయి కొట్టేసినామని. మేము కాదనలే, మేము ప్రొద్దుటూరులో పుట్టినాం, ప్రొద్దుటూరులో పెరిగినాం, ఎమ్మెల్యేగా ఉన్నాం, తిరిగినాం, అంతా తెలుసు. అక్కడ ఎంత గుంత ఉండేది తెలుసు, ఆ గుంతను ఒక అడుగా, 1.5 అడుగా, 2 అడుగుల ఆ గుంత తెలుసు. ఆ గుంతను బూడ్చడానికి నీకు ఎంత ఖర్చు అవుతుంది తెలుసు. కంప చెట్లు ఏ మేరకు ఉంటే కంప చెట్లు కొట్టించి 20,000 అవుతుందా, 50,000 అవుతుందా, లక్ష అవుతుందా, 2 లక్షలు అవుతుందా తెలుసు. ఆ బూడ్చడానికి, గుంత బూడ్చడానికి, కంప కొట్టడానికి అయ్యే ఖర్చు మహా అంటే 3 లక్షలు, 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఖర్చు అయితే గొప్ప. దీన్ని రేపొద్దున మీరు భూతద్దంలో చూపించి నేను ఇంత చేసినా అంటే మా దగ్గర ఆ ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ ఫోటోలతో కాదు, ఇప్పుడు మీరు పోయి ఆడ భూమిని చూస్తే అది లెవెలింగ్ జరిగిందా జరగలేదా, పని చేసినారా లేదని పాత్రికేయులకే తెలుస్తుంది. పోనీ మమ్మల్ని రానికుండా మా వాళ్ళని చేసినారు, మేమేమన్నా మా ప్రభుత్వంలో వరదరాజరెడ్డి గారు వస్తుంటే ఆపినామా? నేను అడుగుతా ఉన్నా. శివాలయం ఎదురుకి మార్కెట్ కడతానాం, మా ప్రభుత్వంలో వరదరాజరెడ్డి 2-3 సార్లు వచ్చినాడు అక్కడికి.
ఈ స్టీల్ ఏది, ఎంత వాడుతున్నారు, ఈ కంకర ఏంది, ఎంత వాడుతున్నారు, ఏమి మంచి ఏమి చెడ్డేమని అక్కడుండే కాంట్రాక్టర్కి సంబంధించిన మేనేజర్తో పలుమార్లు ఆయన డిస్కస్ చేసినాడు. రామేశ్వరంలో బ్రిడ్జి కడుతున్నాం, అప్పుడు పోయినారు, బ్రిడ్జి దగ్గరికి పోయినారు వరదరాజరెడ్డి గారు. బస్ స్టాండ్ కడతా ఉన్నాం, అక్కడికి పోయినారు. మరి మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలలో అన్నిసార్లు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు పోయినప్పుడు మేము అబ్జెక్షన్ చేయలేదు అంటే అర్థం మాకు అభ్యంతరం లేదు. అభ్యంతరం లేదు అంటే అర్థం మేము తప్పు చేయలే, మేము భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఒక చిన్న బరిగల గ్రౌండ్ లెవెలింగ్ కోసం మీరు మమ్మల్ని ఆపుతున్నారు అంటే కనుక కారణం మీరు తప్పు చేసినారు. మరి అవినీతి జరిగిందని చెప్పి స్థానిక సుందరయ్య కాలనీ ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు మాకు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును పురస్కరించుకొని ఆ ప్రాంతంలోకి మా వాళ్ళు పోవాలనే ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్ని శాంతి భద్రతలనే కోణంలో ఆ నిలుపుదల చేయడం తెలుగుదేశం పార్టీ నాయకులకు సరైంది కాదు. ఇది వరదరాజరెడ్డి గారికి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా, నిజంగా పోలీసులు శాంతి భద్రతల దృష్టిలోనే ఆపినారనేది నాకు ఉన్నది ఉన్నట్టుగా తెలియదు కాబట్టి నేను ఎవరి మీద కూడా నింద వేసే స్థితుల్లో నేను లేను. కానీ మంచి పద్ధతి అయితే కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరమైనా పోవచ్చు, ఎవరమైనా. ఈరోజు మేము గౌరవిస్తాం. డిఎస్పీ గారిని కలవడానికి కారణం ఏంటంటే, డిఎస్పీ గారిని కలవడానికి కారణం శాంతి భద్రతల పర్యవేక్షణలో మీరు ఏ ఉద్దేశం, మంచి ఉద్దేశంతో వద్దన్నారో రైట్, మేము అంగీకరిస్తాం అది ఈ రోజుకి. కానీ రేపైనా మన్నాడైనా ఎప్పుడైనా ఆ స్థలాన్ని మేము ఎవరైనా సందర్శించాలన్నప్పుడు ఆర్భాటము హంగులు లేకుండా పోయి సందర్శించడానికి కావాల్సిన అవకాశాన్ని మాకు ఎప్పుడైనా కల్పించాల్సిందే. ఆంక్షలు పెట్టకూడదు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లేకుండా గౌరవప్రదమైనటువంటి భాషతో చేసిన తప్పును బహిర్గతం చేయడానికి విమర్శించే అధికారం మాకుంది. సంబంధించిన అధికారులకు మేము ఫిర్యాదు చేసి ఆ ప్రజాధనాన్ని కాపాడే ప్రయత్నం చేసే హక్కు మాకుంది. వీటిని మీరు గౌరవించండి అని చెప్పడానికి మాత్రమే డిఎస్పీ గారిని కలిసినాం. ఈ ప్రొద్దుటూరులో ఉండే డిఎస్పీ గారి మీద కానీ పోలీస్ శాఖ మీద కానీ నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. ఇదేదో నేను ముఖస్థుతి కోసం చెప్పే మాట కాదు, లేకపోతే వాళ్ళను పొగడకపోతే వాళ్ళను మంచి అనకపోతే నాకేదో ఇబ్బంది కలిగించారనే ఉద్దేశం కాదు. ఎందుకంటే వాళ్ళు నాకు ఇబ్బంది కలిగించడానికి కావాల్సిన స్థితి నా దగ్గర ఏమీ లేదు. రెండోది, వాళ్ళు ఇబ్బంది కలిగిస్తూ ఉంటే చాలా చూస్తూ ఉండడానికి చిన్న స్థాయిలో ఉండే మనిషిని కాదు, 2 సార్లు ఎమ్మెల్యేగా ఉండే మనిషిని, నాకు వచ్చిన ఇబ్బంది లేదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడే మనస్తత్వం కాబట్టి ఈ డిఎస్పీ మంచి ఆఫీసరే, నిజాయితీగా నిష్పక్షపాతిగా ఉంటాడు. ఇక్కడ ఉండే పోలీస్ ఆఫీసర్లు కూడా ఎవరు మాకేమి ఇబ్బంది చేయలే, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాలి. మా మీద తప్పుడు కేసులు పెట్టినారు, లేకపోతే మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు, మమ్మల్ని కొట్టినారు, సిఐ మదిరెడ్డి ఎట్టోడు, రామకృష్ణారెడ్డి ఎట్టోడు, గోవిందరెడ్డి ఎవరు లేదు. గోవిందరెడ్డి అయినా, రామకృష్ణారెడ్డి అయినా, యుగంధర్ అయినా, లేకుంటే మదిలేటి అయినా, మహమ్మద్ రఫీ ఎస్ఐ అయినా, సురేష్ అయినా, ఎవరైనా సరే వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తున్నారు. వాళ్ళ వల్ల ఇప్పటి వరకు మాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఇబ్బంది కలిగినప్పుడు నిజాయితీగా చెప్తాం, ఇబ్బంది లేనప్పుడు ఎందుకు బట్టగాల్చి వాళ్ళ ముఖం మీద బేర మేము?
ఆ కోణంలోనే వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు కూడా జరగబోయే దినాల్లో కూడా మీరు ధర్మాన్ని న్యాయాన్ని కాపాడేదాని కోసం చట్టం అనే అస్త్రాన్ని మా మీద నిరుపయోగంగా ప్రయోగించొద్దు. అది మాకు కూడా ధర్మం వైపు ఉన్నప్పుడు ఆ చట్టం మాకు ఉపయోగపడాలా. ఆ విధంగా మీరు పని చేస్తారు, చెయ్యాలని ఆశిస్తా ఉన్నాం. సెలవు.